ఇప్పటికిప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగితే సీఎం అయ్యే అవకాశం ఎవరికి ఎక్కువగా ఉంది? చంద్రబాబు సీఎం, Jagan సీఎం. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏపీలో ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో కల్తీ మద్యం తయారీ వ్యవహారం బయటపడిన నేపథ్యంలో ఈ కేసు నిందితుడు జనార్దన్ తాను వైసీపీ నేత jogi Ramesh చెప్తేనే ఇదంతా చేశానని ఆరోపించాడు. ఆ తర్వాత వీరిద్దరి మధ్య సాగినట్టు సాగినట్టు కనిపిస్తున్న ఓ వాట్సాప్ చాట్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. దీంతో అంతా నిజమేనని భావించారు. అక్కడే ట్విస్ట్ చోటు చేసుకుంది. సీన్ కట్ చేస్తే ఇవాళ వైసీపీ నేతలతో కలిసి విజయవాడ సిపి ఆఫీసులో jogi Ramesh దర్శనమిచ్చారు. నకిలీ మద్యం కేసులో రిమాండ్లో ఉన్న జనార్దన్తో తాను చాటింగ్ చేసినట్లు సోషల్ మీడియా, ఎల్లో మీడియాలో జరుగుతున్న తప్పుడు ప్రచారంపై చర్యలు తీసుకోవాలని కోరుతూ jogi Ramesh ఇవాళ విజయవాడ సిపి కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. జనార్దన్ రావుతో తనకు ఎట్లాంటి సంబంధం లేదని, నకిలీ మద్యం దందాలో కుట్రపూరితంగా తన పేరును వాడుతూ బురద జల్లుతున్నారని jogi Ramesh ఫిర్యాదులో పేర్కొన్నారు. దీన్ని అడ్డం పెట్టుకుని వైసీపీ ప్రతిష్టను దెబ్బతీసేందుకు ప్రయత్నిస్తున్నారని, తక్షణమే ఈ తప్పుడు ప్రచారాన్ని అరికట్టి దానికి కారకులైన వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. బీసీ నాయకుడైన తనపై కావాలనే ఫేక్ వార్తలు ప్రచారం చేస్తున్నారని jogi Ramesh మండిపడ్డారు. నకిలీ మద్యం దందాలో అరెస్టయిన జనార్దన్ది ఇబ్రహీంపట్నం అయినంత మాత్రాన అతడితో ఈ దందాతో నాకేం సంబంధం ఉందని ప్రశ్నించారు. జనార్దన్ వాట్సాప్ చాటింగ్ పేరుతో కొన్ని ఫేక్ ప్రచారాన్ని అడ్డం పెట్టుకుని పచ్చపత్రికలు, మీడియా ఛానళ్లు తన పత్రికను వైసీపీ ప్రతి తన ప్రతిష్టను వైసీపీ ప్రతిష్టను దిగజార్చే ప్రయత్నం చేస్తున్నాయన్నారు. తన సెల్ ఫోన్లు చంద్రబాబు, లోకేష్ లేదా వారు చెప్పే ఏ అధికారిక అధికారి అయినా ఇవ్వడానికి సిద్ధమన్నారు. తనపై బురద జల్లి రిమాండ్లో ఉన్న జనార్దన్ రావుతో ఒక వీడియో బయటకు పంపి ఒక ఫేక్ వాట్సాప్ చాటింగ్ను ప్రచారం చేయడం చంద్రబాబు చేస్తున్న వికృత రాజకీయ చేష్ట అన్నారు. నకిలీ మద్యంతో తనకు ఎటువంటి సంబంధం లేదని, లై డిటెక్టర్ పరీక్షకు సిద్ధమని చెప్పానని, చంద్రబాబు, లోకేష్లు తాము చెబుతున్న దానిపై లై డిటెక్టర్ పరీక్షలకు సిద్ధమా అని జోగి ప్రశ్నించారు. ముఖ్యమంత్రిగా పరిపాలన చేయడంలో విఫలమైన చంద్రబాబు అధికారాన్ని ఉపయోగించి ఒక బలహీనవర్గాలకు చెందిన నాయకుడిపై కుట్రలు చేసే స్థాయికి దిగజారిపోయాడు. తాను తప్పు చేసి ఉంటే తన వద్దకు రావాలని, దేనికైనా సిద్ధమని ప్రకటించారు. సీబీఐతో విచారణ జరిపించాలని తానే కోరుతున్నాను. నకిలీ మద్యంపై వేసిన సిట్లోని అధికారులు కూడా చిత్తశుద్ధితో దర్యాప్తు చేయాలన్నారు. తనపై వస్తున్న ఫేక్ వార్తలపై మాజీ మంత్రి, YSRCP నేత jogi Ramesh ఫిర్యాదు చేశారు. ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ కార్యాలయంలో బుధవారం ఆయన వినతిపత్రం సమర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ తనపై ఎల్లో మీడియా దుష్ప్రచారం చేస్తోందని మండిపడ్డారు. జనార్దన్తో బలవంతంగా తన పేరు చెప్పించారని ఆగ్రహం వ్యక్తం చేశారు.